Hi friends, good morning. ఈరోజు చిట్టి వంకాయలు ఉన్నాయి కదా, గుత్తి వంకాయలు, దాంతో కూర చేసుకుందాం. వంకాయల్ని ముందు కొంచెం ఉప్పు నీళ్ళు తీసుకొని దాంట్లో వేసుకుందాం కూర వండే ముందు. చూడండి, ఉప్పు నీళ్ళల్లో వంకాయలు వేసుకుందాం. ఒక 5 మినిట్స్ అలా ఉంటే చాలు. జస్ట్ లైట్గా కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక టూ స్పూన్స్, అంటే ఈ గంటతోటి 2 గంటలు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. తాళింపు గింజలు వేసుకుందాం. ఈ తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత, వేగుతూ ఉన్నాయి, వేగిన తర్వాత తాలింపులు వేగాయండి. కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఒక 5 మినిట్స్ అలాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ కూడా వేగిపోయాయి. అంటే మరీ బ్రౌన్గా వేపుకోవాల్సిన పని లేదండి. చాలామంది ఎర్రగా వేపుకుంటారు కర్రీకి కాబట్టి ఇలా లైట్గా వేగితే చాలు. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 5 నిమిషాలు అలా తిప్పుకుందాం. చూడండి, టమాటాలు మగ్గిపోయినాయి బాగా. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకుంటే మగ్గిపోతాయండి. ఇంకా వాటర్ వేసే పని లేకుండా వంకాయలు చక్కగా ఈ టమాటా రసంతో మగ్గిపోతాయి. గుత్తి వంకాయలండి ఇవి, చిట్టి చిట్టి గుత్తి వంకాయలు.
ఇప్పుడు మసాలా వేసాం కదండి, ఇందాక మనం చూపించుకున్న మసాలాలు వేయాలి. మసాలా వేసిన తర్వాత కొంచెం సేపు తిప్పుకోవాలి. అంటే కొంచెం కొంచెమే వేసాం మసాలాలు, అవన్నీ దీనికి ఈ ముక్కలకి ఆ వంకాయ లోపల పట్టేలాగా కొంచెం చిన్నగా స్టవ్ సిమ్లో పెట్టుకొని తిప్పుకోండి. ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ సరిపోయిద్దిలేండి, చిన్న వంకాయలే కదా. కారం పట్టడం కోసం కారం ఎవరిష్టం వాళ్ళదండి, ఉప్పు కారాలు వాళ్ళ ఇష్టం. కొంతమంది చప్పగా తింటారు, కొంతమంది బాగా తింటారు. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నా. వేసుకొని తిప్పొద్దు, తిప్పకుండా మూత పెట్టేసేయండి. మూత పెట్టి 5 నిమిషాలు ఉంచి తీసిన తర్వాత ఇప్పుడు ఒకసారి తిప్పండి. కారం అంతా బాగా ముక్కలకు బట్టి కూర అంతా కారం కలిసేలాగా తిప్పండి. చూడండి గుజ్జు ఎలా ఉందో. ఈ కొంచెం గుజ్జు, కొద్దిగా గ్రేవీ, ఈ వంకాయ రెండు వేసుకొని తింటే కంచం అన్నం తినేయచ్చు. బాగా మగ్గిపోయిందండి కర్రీ. చూడండి గ్రేవీ ఎలా ఉంది, మనం వాటర్ వేసుకోకుండానే గ్రేవీ ఎలా అయిపోయిందో. ఎమ్మి ఎమ్మి వంకాయ కర్రీ రెడీ.